ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ చూపిస్తా. ఈ తులసి వనంలో గంజాయి మొక్కలు తిరుగుతూ ఉన్నాయి కదా, హాయిగా ఉన్నటువంటి కాపురాల్లో నిప్పులు పోసేటటువంటి క్యారెక్టర్స్ లాంటివి ఇలాంటివి అనమాట. ప్రజల జీవితాల్లో లేనిపోని భ్రమలు సృష్టించి ఏవేవో క్రియేట్ చేస్తూ ఉంటారు. బట్ అవన్నీ వాస్తవాలు కావు, చాలా జాగ్రత్తగా ఉండాలి. నిన్న మొన్న అనుకుంటే ఇక్కడ బతుకమ్మ అంటే వాళ్లకు హిందూ విశ్వాసాల మీద ఎలాంటి నమ్మకాలు ఉండవు, గౌరవం కూడా ఉండదు, రాముడన్న కృష్ణుడన్న. కానీ ఇక్కడ ఉన్నటువంటి రామలింగేశ్వర ఆలయం గురించి తెగ బాధపడిపోతూ వీడియోలు చేస్తూ ఉన్నారు. ఇక్కడికి నిన్న వచ్చి వాళ్ళు ఏదో వాళ్ళ ప్రొటెస్ట్ వాళ్ళు చేసుకున్నారు. సరే, చేసుకున్న తర్వాత పర్యావరణ ప్రేమికులు అని చెప్పుకునే వీళ్ళు చూడండి ఇక్కడ చెత్త. ఇప్పుడు మన వాళ్ళు ఇక్కడ క్లీన్ చేసి ఒక మూలన పెట్టారు. ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ కవర్లు పడేసి ఇదంతా కూడా నిన్న ఎవరైతే భోజనాలు చేశారో వాళ్ళందరూ కూడా ఎక్కడ పడితే అక్కడ పారేస్తే ఇక్కడ చూడండి, లోపల చూడండి, you can see ఆ లోపల చూడండి ఎలా చేశారు మొత్తం అక్కడ ప్లాస్టిక్ బాటిల్స్ ఇవన్నీ. ఇది వీళ్ళకి పర్యావరణం మీద ఉన్నటువంటి శ్రద్ధ. వీళ్ళు మాట్లాడేస్తారు పత్తెత్తు కబుర్లు అనమాట. ఇలాంటివి మనం నమ్మాలి. వీళ్ళందరూ కూడా ఇప్పుడు లిబరల్స్, వీళ్ళందరూ కూడా మనకు పర్యావరణ ప్రేమికులు, దేశభక్తులు. ఒకసారి అర్థం చేసుకోండి, వీళ్ళ ఎజెండా ఏంటి అంటే డెవలప్మెంట్ కాకూడదు అని. సో డెవలప్మెంట్ కాకూడదు అనుకుంటే ఇటువంటి వాటికి సపోర్ట్ చేయండి. డెవలప్ కావాలి అనుకుంటే మన ఇండియన్ నేవీకి సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.